నుంచి అనేక కార్యక్రమాలు చేస్తున్నాము. ఈ ప్రొద్దుటూరులో చాలాసార్లు మీరు పేపర్లో కూడా చూస్తుంటారు. అనేక సామాజిక విషయాల్లో, విద్యా విషయాల్లో, వైద్య విషయాలలో, అలాగే ఆహార భద్రత విషయాలలో అనేక హక్కులపైన పోరాటం చేస్తూనే ఉంది. సామాజిక న్యాయం కోసం, పీడితుల న్యాయం కోసం, అలాగే
మరి ఎంపీజే అంటే Movement for Peace and Justice అన్న దాంట్లోనే పీస్ అండ్ జస్టిస్ అంటే శాంతి మరియు న్యాయం, న్యాయాన్ని కాపాడే ఒక సంస్థ. మనకు సమాజంలో సామాజిక రుగ్మతలు, ఇందాక మిత్రులు చెప్పినట్టు రాజ్యాంగాన్ని కాపాడడము, ప్రజాస్వామ్య పద్ధతులను కాపాడడము, తర్వాత అనేక రుగ్మతలు ఆడవారిపైన జరిగే అత్యాచారాలు కానీ ప్రజల దృష్టికి అవగాహన సదస్సులు ఏర్పాటు చేసి ప్రజల దృష్టికి తేవడము, ఎవరైనా వీకర్ సెక్షన్స్ ఉంటే వారికి న్యాయం అందేలా చేయడము.
పునాదులపై పరిపాలిస్తుందంటే రాజ్యాంగ పునాదులపై పరిపాలించాలి. పంచాయతీ నుండి పార్లమెంట్ వరకు రాజ్యాంగ పునాదులపైనే పరిపాలన చేయాలి. అదే ఎంపీజే యొక్క లక్ష్యం. ఎవరైనా సరే కేంద్ర ప్రభుత్వాలు కానీ రాష్ట్ర ప్రభుత్వాలు కానీ రాజ్యాంగానికి లోబడి ఇంకా పరిపాలన చేయకుంటే వారిని ఈ పరిపాలన మీరు దారి తప్పుతున్నారు అని వారిని జాగ్రత్త పరచడానికి ఎంపీజే పనిచేస్తుంది. మరియు చిట్ట చివరిగా డిసెంబర్ నెలలో మీరు ఒకటి చూసినట్టయితే అధికారులను, ప్రభుత్వ అధికారులను మరియు పాలకులను ఎత్తి చూపడానికి వారి యొక్క బాధ్యతల పట్ల జాగృతి పరుస్తుంది. ఎవరైనా సరే అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ అధికారాన్ని దుర్వినియోగం చేయకుండా.